జై srimannarayan. శ్రీ మహావిష్ణువు శ్రీమన్నారాయణుడిగా పిలువబడుతూ శ్రీ badrinarayanuడిగా badrivishal పూజలందుకుంటున్న ఆలయమే ఈ badrinath. ఉత్తరాఖండ్ రాష్ట్రం చమోలి జిల్లాలోని హిమాలయ శ్రేణుల్లో ఉన్న ఈ ఆలయం శ్రీ వైష్ణవులకు పరమ పవిత్రమైన ధామం. 108 దివ్య దేశాలలో ఒకటైన ఈ ఆలయానికి జీవితంలో ఒక్కసారైనా వెళ్లాలని ప్రతి హిందువు కోరిక. నిజంగా ఆ కోరిక ఫలించి ఈ ఆలయానికి చేరుకోగలిగితే ఇక్కడి ప్రకృతి మనలోని అలౌకిక భావనలను, ఆధ్యాత్మిక అనుభూతులను మనకి చవిచూపిస్తుంది. అందుకే ఇక్కడికి వచ్చిన భక్తులు తిరుగు ప్రయాణం అవ్వాలంటే తమ సొంత ఇంటిని విడిచి వెళ్తున్నట్లుగా తెలియని భావోద్వేగానికి లోనవుతుంటారు. ఎందుకంటే ఇక్కడి ప్రకృతి, ఆ వాతావరణం, చుట్టూ కొండలు, చల్లని గాలులు, సూర్యకాంతి పడి బంగారు కొండల్లా వెలిగే మంచు కొండలు, సముద్ర మట్టానికి 10,000 అడుగుల ఎత్తులో ఉండే ఈ ఆలయానికి కిందికి చూస్తే పరవళ్లు తొక్కుతూ ఉధృతంగా ప్రవహించే alakananda నది, పైకి చూస్తే తన భక్త పరివారంతో కొలువై ధ్యానంలో మునిగి ఉన్న badrinarayanuడు, ఒక పక్క పతిసేవలో మునిగి ఉన్న శ్రీ మహాలక్ష్మి, మరోపక్క శాస్త్రవేత్తలకు సైతం అంతుపట్టని ఇక్కడి తప్తకుండము గొప్ప ఔషధంగా పరిగణింపబడుతూ ఎప్పుడూ వేడి నీటితో మరుగుతూ ఇక్కడికి వచ్చే భక్తులకు ఆ చల్లటి కొండల్లో వెచ్చటి నీటితో పవిత్ర స్నానం చేసి ఆ badrinarayanuని దర్శనానికి సాయపడుతుంది. ఆదిశంకరాచార్యులు 1200 సంవత్సరాల క్రితం హిమాలయ శ్రేణుల్లో వ్యాప్తి చెందుతున్న బౌద్ధమత ప్రభావంతో hindu ధర్మం దాని ప్రాముఖ్యతను కోల్పోతుందన్న ఆందోళన పెరుగుతున్న సమయంలో hindu ధర్మానికి తన పూర్వ వైభవం తీసుకురావడం తన బాధ్యతగా భావించిన ఆదిశంకరాచార్యులు శివకేశవుల అభేదాన్ని పాటిస్తూ హిమాలయాలలో శ్రీ మహావిష్ణువునకు, మహాదేవునికి పలు ఆలయాల నిర్మాణం గావించారు. కాలడి నుండి 3000 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ badrinath ఆలయానికి కాలినడకన వచ్చిన ఆదిశంకరాచార్యులు సనాతన ధర్మ రక్షణకై భారతదేశానికి 4 దిక్కుల యందు 4 amnaya పీఠాలను స్థాపించారు. amnaya అనగా వేదం, పీఠం అనగా సింహాసనం. 4 వేదాలను పరిరక్షించి దేశానికి నలుమూలలా వాటిని ప్రచారం చేయుటకై ఒక్కొక్క వేదానికి ఒక్కొక్క పీఠాన్ని స్థాపించారు. తూర్పున పూరీక్షేత్రమందు గోవర్ధన మఠాన్ని, దక్షిణాన శృంగేరి నందు శారదాపీఠాన్ని, పశ్చిమాన ద్వారకనందు ద్వారకా మఠాన్ని, ఉత్తరాన బదరికాశ్రమమునందు జ్యోతిర్మఠమును స్థాపించి తన నలుగురు శిష్యులను ఈ 4 పీఠములయందు ఆచార్యులుగా నియమించారు. badrinath, ద్వారకా, పూరి, రామేశ్వరం ఈ 4 సుప్రసిద్ధ hindu పుణ్యక్షేత్రాలని భారతదేశానికే chardhamగా అనగా 4 ధామాలుగా పరిగణిస్తారు. కాలక్రమేణా హిమాలయాలలో పరమ పవిత్రమైన యాత్రలుగా భావించే badrinath, కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి ఆలయాలను కలిపి chardhamగా వ్యవహరించడం ప్రారంభమైనది. క్రీస్తు శకం 8వ శతాబ్దంలో ఆదిశంకరాచార్యులు badrinath విగ్రహాన్ని తన తపశ్శక్తితో దర్శించి నారదకుండంలో ఉందని గ్రహించి దానిని వెలికితీసి ప్రతిష్ఠించారు. స్వర్గమందు, భూమిపైన మరియు నరకంలో ఎన్నో పవిత్ర క్షేత్రాలు ఉన్నప్పటికీ badrinath వంటి పుణ్యక్షేత్రం మరొకటి లేదని స్కందపురాణంలో వివరింపబడింది. వామన పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు అంశ అయిన నరనారాయణులు ఈ badari క్షేత్రంలోనే తపస్సు చేశారు. అంతేకాదు, కపిలముని, గౌతమ మహర్షి, కశ్యప మహర్షులు కూడా ఇక్కడ తపస్సు చేశారట. నారదుడు ఇక్కడే మోక్షాన్ని పొందారని చెప్తారు. మధ్యయుగానికి చెందిన ఆదిశంకరాచార్యులు, రామానుజాచార్యులు, శ్రీ మధ్వాచార్యులు హిందూమత వైభవాన్ని హిమాలయ శ్రేణుల్లో సైతం వ్యాప్తి చేసి ఇక్కడ ఎన్నో ఆలయాల నిర్మాణం గావించారు. హిమాలయ పర్వతాలందున్న బద్రికావనంలో శ్రీ మహావిష్ణువు తపస్సు చేస్తున్న సమయంలో తన అర్ధాంగి అయిన మహాలక్ష్మి సూర్యుని తాపం నుండి తన భర్తను సేద తీర్చడానికై ఆ బద్రికావనంలోని ఒక రేగు చెట్టు వలె మారి స్వామికి నీడనిచ్చిందట. అందుకే ఇప్పటికీ badrinath నందు శ్రీ మహాలక్ష్మిని చెట్టు రూపంలో పూజిస్తారు. పురాణాల ప్రకారం నల్లరాతిపై చెక్కినట్లున్న badrinarayan, కుబేరుడు, నారద మహర్షి, ఉద్ధవుడు, నరనారాయణులు కొలువై ఉన్న సాలగ్రామ విగ్రహాన్ని ఆదిశంకరాచార్యులు అచ్చటి కుండం నుండి వెలికితీసి సమీపంలోని గుహలో ప్రతిష్ఠించగా 16వ శతాబ్దంలో garhwal మహారాజా ఇప్పటి badrinath ఆలయాన్ని నిర్మించి ఆ మూర్తిని ఆలయంలో ప్రతిష్ఠించారు. మిగిలిన ఆలయాలలో మాదిరిగా కాకుండా ఇక్కడ స్వామివారు భిన్నంగా కనిపిస్తారు. badari చెట్టు కింద స్వామి పద్మాసనంలో ధ్యాన భంగిమలో కనిపిస్తూ తన నాలుగు చేతులలో రెండు చేతులతో శంఖచక్రాలను ధరించి ఉండగా మిగిలిన రెండు చేతులు యోగ ముద్రలో ఉంటాయి. మనవైపు నుండి చూస్తే స్వామికి కుడివైపు ఉద్ధవుడు నిలబడి ఉండగా నారద మహర్షి మోకరిల్లుతూ ఉంటారు. వారి ప్రక్కగా నరనారాయణులు కొలువై ఉంటారు. ఇక స్వామికి ఎడమవైపు కుబేరుడు ఉండగా స్వామి వాహనమైన గరుత్మంతుడు ఎడమ పక్కగా మోకరిల్లి ఉంటారు. అయితే ఇది సాలగ్రామ విగ్రహం కావటంతో స్వామిని దర్శించేటప్పుడు మన లౌకిక నేత్రాలకి వీరంతా స్పష్టంగా కనిపించకపోయినప్పటికీ నిరంతరం స్వామి సేవలో ఉండే వారందరినీ మనం మానసికంగా దర్శించి తరించవచ్చు. స్వామివారి మందిర ద్వారం వద్ద మూలమూర్తి ఎదురుగా పక్షివాహనమైన గరుత్మంతుని విగ్రహం కూర్చుని చేతులు ముడుచుకుని స్వామిని ప్రార్థిస్తున్న భంగిమలో చూడవచ్చు. badrinath ఉత్తర భారతదేశంలో ఉన్నప్పటికీ ఆది శంకరాచార్యులు నియమించినటువంటి సాంప్రదాయక దక్షిణ భారత రాష్ట్రమైన కేరళకి చెందిన నంబూద్రిలే ఈ ఆలయానికి ఇప్పటికీ పూజారులు. ఇక్కడ ప్రముఖ పూజారిని రావల్జీ అని పిలుస్తారు. badrinath ఆలయ సమీపంలో ఉన్న పంచశిల ఇక్కడ మరొక ఆకర్షణ. అవి నారదశిల, మార్కండేయశిల, వరాహశిల, గరుడశిల మరియు నరసింహశిల. ఇప్పుడు వాటి గురించి ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. నారదశిలపై నారదుల వారు ఒంటికాలిపై 60,000 సంవత్సరాల పాటు గాలిని మాత్రమే ఆహారంగా తీసుకుంటూ శ్రీ మహావిష్ణువుకు తపస్సు చేశారు. అందుకు సంతుష్టుడైన నారాయణుడు వరం కోరుకోమని అడగగా badrinarayanuni పాదపద్మముల పట్ల తాను అమరభక్తిని కలిగి ఉండాలని, తాను తపస్సు చేసిన ఆ నారదశిల దగ్గర స్వామి కొలువై ఉండాలని కోరుకున్నారట. ఈ నారదశిలని ఆలయం ముందు మనం ఇప్పటికీ దర్శించవచ్చు. ఇక్కడ ఉన్న నారద కుండంలోనే నారదుడు స్నానమాచరించి badrinarayanuni దర్శించి మోక్షాన్ని పొందారని చెబుతారు. నారదుడు ఇక్కడ తపస్సు చేసి పొందిన వరాన్ని గురించి తెలుసుకున్న మార్కండేయ మహర్షి నారదశిల సమీపంలో ఒక శిలపై కూర్చొని తపస్సు చేయగా 3 రాత్రుల తరువాత భగవంతుడు మార్కండేయునికి చతుర్భుజాలు కలిగిన తన శ్రీ మహావిష్ణువు అవతారంలో దర్శనమిచ్చారు. దీనినే మార్కండేయ శిల అంటారు. ఒకప్పుడు భూమిని పాతాళానికి వెంబడించిన హిరణ్యాక్షుని వధించిన శ్రీ మహావిష్ణువు ఇక్కడి alakananda నదికి చేరి శిల రూపంలోకి మారిపోయారు. దీనిని వరాహశిల అని పిలుస్తారు. ఈ శిల నారదశిల దగ్గర స్పష్టంగా కనిపిస్తుంది. ఇక నాలుగవది గరుడశిల. ఈ గరుడశిల మీద గరుత్మంతుడు 30,000 సంవత్సరాలు తపస్సు చేసి స్వామి వాహనంగా మారాలని కోరుకున్నారట. ఈ శిలను badrinath ఆలయానికి ముందున్న మెట్ల మార్గంలో ఉన్న ఆదికేదారేశ్వర ఆలయం పక్కన చూడవచ్చు. ఇక్కడ ఉండే తప్తకుండంలోని వేడి నీరు ఈ శిల క్రింది నుండే ప్రవహిస్తూ ఉంటుంది. ఈ శిలను దర్శించడం ద్వారా మనిషి తన జీవితంలోని విష ప్రభావాల నుండి విముక్తి పొందుతారని ప్రతీతి. ఇక ఆఖరిగా నరసింహశిల. రాక్షసరాజు హిరణ్యకశిపుని సంహరించిన నరసింహుడు తన కోపాన్ని చల్లబరుచుకోవడానికి బద్రికాశ్రమం చేరి అందున్న alakananda నదిలో స్నానమాచరించారట. తరువాత ఋషుల ప్రార్థన మేరకు స్వామి అలకనందలోనే శిల రూపంలో కొలువై ఉన్నారు. ఈ శిల ఇప్పటికీ alakananda నది మధ్యలో సింహం ఆకారంలో కనిపిస్తుంది. ఈ 5 శిలలు పంచశిలలుగా badrinath లో ప్రతి ఒక్క భక్తుని ఆకర్షిస్తూ ఉంటాయి. పంచశిలలుగా పేర్కొనబడే ఈ 5 శిలలను తప్పకుండా దర్శించి తరిద్దాం. ఇక badrinath ఆలయానికి వెళ్లే మార్గంలో మనం తప్పక దర్శించవలసినవి ప్రయాగలు. ప్రయాగ అంటే నదులు సంగమించే పవిత్ర స్థలం. అటువంటి పవిత్ర ప్రయాగలు మొత్తం 5 ఉన్నాయి. వాటిని పంచప్రయాగలు అంటారు. అవి కేదార్నాథ్, badrinath వెళ్లే మార్గంలో ఉంటాయి. అవి దేవప్రయాగ, రుద్రప్రయాగ, కర్ణప్రయాగ, నందప్రయాగ మరియు విష్ణుప్రయాగ. దేవప్రయాగ నందు alakananda భాగీరథి నదితో కలిసి గంగా నదిని ఏర్పరుస్తుంది. రుద్రప్రయాగ alakananda నది మందాకినిని కలుస్తుంది. కర్ణప్రయాగలో పిండార గంగా నది alakananda నదిని కలుస్తుంది. నందప్రయాగ నందు alakananda నది నందాకినిలో కలుస్తుంది. విష్ణుప్రయాగ నందు alakananda ధౌలీగంగా సంగమం జరుగుతుంది. వీటిని పంచప్రయాగలుగా పిలుస్తారు. ఈ పంచప్రయాగలకు సంబంధించిన పూర్తి వీడియో మన ఛానల్లో ఉంది. ఆసక్తి ఉన్నవారు ఒకసారి చెక్ చేయండి. సంవత్సరంలో 6 నెలల పాటు పూర్తిగా మూసి ఉంచబడే ఈ badrinath యాత్రకు అనువైన మే మరియు జూన్ నెలల్లో ఇక్కడి వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అయితే ఈ సంవత్సరం మే 4న ఆలయ పునఃప్రవేశం జరుగుతుంది. ఈ ఏడాది saraswati నది పుష్కరాల కారణంగా భారతదేశంలోని నలుమూలల నుండి భక్తులు pushkar స్నానానికి ఇక్కడికి తరలి వస్తున్నారు. అంతర్వాహిని అయిన saraswati నది మన దేశంలో ఈ badrinath లో మానా గ్రామంలో కాస్త దూరం ప్రవహించి ఇక్కడే అంతర్ధానం అవుతుంది. మహాభారతంలోని పంచపాండవులు, ద్రౌపదీదేవి యొక్క స్వర్గారోహణ కూడా ఇక్కడి badari కొండల నుండే ప్రారంభమైనట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. ఇప్పటికీ ఎందరో మునులు, యోగులు అదృశ్య రూపంలో ఇక్కడ తపస్సు చేస్తుంటారని చెబుతారు. ఏ జన్మలోనో చేసిన పుణ్యం ఉంటేనే మనకి ఈ badrinarayanuni దర్శనం లభిస్తుంది. ఆ అదృష్టం మనకి అవకాశం ఇచ్చినప్పుడు తప్పక ఈ badari కొండల్లోని అణువణువుని దర్శించి సాక్షాత్తు ఆ నారాయణుడు ఇప్పటికీ ధ్యాన రూపంలో ఉన్నారనే అనుభూతిని పొంది తరిద్దాం. జై srimannarayan.